నేను చెప్పినా కదా మీకు కూరగాయలు ఇక్కడ పిరం ఉంటాయని, చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. నేను మామూలుగా ఇదివరకు అంతగానం కాస్ట్ లేకుండా కానీ ఇప్పుడు మరీ విపరీతంగా పెరిగిపోయినాయి ఆఫ్టర్ కరోనా తర్వాత. అండ్ కొన్ని కొన్ని మాత్రం పౌండ్ షాప్లలో అట్లా పెడుతున్నాడు, ఇప్పుడు కొంచెం తగ్గించిర్రు ఇండియన్ వెజిటేబుల్స్. బట్ ఆకుకూరలు మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. అండ్ మీకు ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. నేను పిచ్చిగా అనుకోకండి, ఎందుకంటే యూకేలో సైజ్ ఎంత ఉంటుంది అసలు, దాని కాస్ట్ సైజుకి కాస్ట్ ఎంత ఎక్కువ ఉంటుందో చెప్దామని నేను ఈ వీడియో తీస్తున్నాను. ఓకే, చూపిస్తా చూడండి. ఇది బచ్చల కూర కదా అందరికి ఆల్రెడీ ఇదివరకు లాస్ట్ ఇయర్ పెట్టినా కదా వీడియో, కానీ ఈసారి బచ్చల కూర ఇంకా రాలేదు. అందుకనే యాక్చువల్గా ఏం చేస్తా అంటే ఇది ఇంత ఉందండి, ఎంత మొత్తం కలిపి ఒక పర్ కేజీ, కేజీనా? యా కేజీ. అది సంగతి. బచ్చల కూర చక్కగా 20 ఆకులు ఉండవు దీంట్లో. £3.49 ఛార్జ్ చేసిందండి దీనికి. నాకు అసలు షాక్ అయినా బట్ తప్పదు, మంచిది కదా హెల్త్కి, ఐరన్ వస్తుంది కదా, మెనోపాజ్ వస్తుందని. ఓకే, ఇది పక్కకు పెడదాం. ఎన్ని ఉంటాయి దీంట్లో ఆకులు చెప్పుర్రి, ఎట్లా రౌండ్ 20-25 ఉంటాయా అంతే. ఎటపాడు పడుతుంది బాగా ఇట సాగిల పడ్డట్టు అయ్యింది. దీనికి ఎంత కాస్ట్ పెట్టిండంటే 3 పౌండ్స్. ఆహా, 3 పౌండ్స్ పెట్టిండు, బట్ నేను ఎప్పుడు పోతా కాబట్టి 2 పౌండ్స్ ఇచ్చిండు, రెడ్యూస్ చేసిండు. ఓకే, 2 పౌండ్స్ దీనికి. అవి కూడా మళ్ళీ ఫ్రెష్గా లేనే లేవు, అంటే ఫ్రెష్గానే ఉన్నాయి కానీ అంటే ఇట్లా సాగిల పడ్డట్టు అయినాయి మొత్తం. సో దీనికి ఎంత కట్ట అండి, ఇది చిన్న కట్ట. ఇది ఇండియాలో కాస్తడు పోల్చుకుంటే ఇక్కడ యూకేలో లండన్లో ఎంత ధరలు ఉంటాయి అనేది మీకు చెప్దామని చూపిస్తున్నాను నేను. ఓకే, ఇంకా లండన్లో ఇంకెక్కువ ఉంటుండొచ్చు కాస్ట్. ఇక్కడ మిల్టన్ కీన్స్ మేము ఉండే ఏరియా కాబట్టి చీప్ ఉంటుంది కంపేర్ టు లండన్. అదొకటి. ఓకే, అయిపోయింది. ఎన్ని ఉంటాయండి ఆకులు చక్కగా, ఎంత రాదు గిత్త తొత్తది పచ్చడ, ఒక్క పూట కొత్తది నాకు అంతే పచ్చడ మొత్తం నూరితే ఎంత అయితే గిత్త అవుతుంది. మామూలుగా సీడ్స్ చూసిన ఈసారి సీడ్స్ వేద్దామని. అండ్ తోటకూర సీడ్స్ దొరికినాయి, దవనం సీడ్స్ దొరికినాయి, అండ్ బచ్చల కూర పండిస్తున్నా, అండ్ అవి ఇంకా పెద్ద కాలేదు. అండ్ క్లోవ్స్ ఒకటి పెట్టినాను లవంగా, అది ఇప్పుడిప్పుడే వస్తుంది. కొత్తిమీర పెట్టినా, పుదీనా ఉంది ఇక. కానీ ఇది యాక్చువల్గా సీడ్స్ అమ్ముతాడు మామూలుగా £2.50కి ఎంతో పదో ఎంతో ఉంటాయి సీడ్స్. అంటే ఈ ఎర్ర ఇట్లా కాయలు ఉంటాయి కదా వీటికి, ఆ కాయలు అమ్ముతాడు. ఆ కాయలు కొందామని చూసినా దొరకలేదు ఈసారి, అందుకని ఇక ఈసారి ఇక పట్టుకొచ్చిన తప్పలేదు తినటానికి, ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తెచ్చిన.
గోంగూర ఈ వచ్చి £3.50 అండి. ఓకే, చూడు ఎంత ఉంది ఇది, ఎంత కట్టలేదు. చక్కగా ఒక 30 ఆకులు ఉంటాయా, 25. ఇది కుదిరినే అమ్ముతాడు ఇక్కడ, లేతగా ఉండవు ఇండియా లాగా. సో బట్ కంపల్సరీ అవసరం కాబట్టి తీసుకోవాలి. ఈ రెండు వీటికి £1.50. So cheaper. English వస్తే ఇండియన్ వాటితో పోలిస్తే చీపర్ బ్రిటిష్. ఓకే, ఇది వచ్చి గీ బుడ్డిది అండి. ఎంత చక్కగా 20 ఆకులు ఉంటాయి. మళ్ళా నేను I'm trying to do put it like air tight container మామూలుగా ఉంటుంది. Air tight container, fridge containers నేను ఎప్పుడు కొంటాను. కొత్తిమీర ఇవి పాడుగా ఒక 3 వీక్స్ దాకా వస్తాయి నాకు. కాబట్టి నాకు ఎప్పుడు 2 వీక్స్కి ఒకసారి నేను బయటికి పోతూనే ఉంటాను కాబట్టి నాకు ప్రాబ్లం లేదు కరేపాకు. బట్ 89 పెన్స్ ఓన్లీ సమ్మర్లో. అదే మామూలుగా వింటర్లోనైతే £1.65 అంటే 160 రూపీస్ వేసుకోండి. యా, 160 రూపాయలు. ఇదైతేనేమో 89 రూపాయలు ఇప్పుడు మామూలుగా, ఇప్పుడు ప్రస్తుతానికి 89, yeah, nearly, yeah, around that, yeah. అది సంగతి, అది అయిపోయింది. ఓకే, కానీ అమెజాన్లో వేస్ట్ అయినాయి మనీ, ఎందుకంటే ఒక్కడు కూడా రాలేదు. 100 సీడ్స్ కొన్నా నేను లాస్ట్ టైం ఒకసారి. ఈ లాస్ట్ ఇయర్ మీకు చూపించిన పాలకూర ఎంత బాగా వచ్చింది మా ఇంట్లో. ఈసారి సరిగా రాలే, మొత్తం రాటనైస్ వచ్చినాయి. ఇవన్నీ అమెజాన్ రిటర్న్ మనీ అని అడిగినాను. అందుకనే పాలకూర ఈడ కొన్నానండి 2 for 150, 150 కాదు 120, చాలా చీపు. కానీ ఇక్కడ చాలా బాగుంటుంది పాలకూర, టేస్టీగా ఉంటుంది. నాకు ఇండియా కంటే ఇక్కడ పాలకూర టేస్టీగా అనిపిస్తుంది. I don't know why. మా నాన్న కూడా అదే అంటాడు, ఇక్కడ మంచిగా ఉంది పాలకూర కమ్మ ఉంటుంది అంటాడు. పాలు పోసి వండితే మస్తు ఉంటుంది. అందుకే నేను ఏం చేసిన అంటే ఈసారి తెచ్చేటప్పుడు వేర్లతో సహా తీసుకొచ్చిన. చూస్తుర్రా, వేర్లు కనిపిస్తున్నాయా మీకు? వేర్లతో సహా తెచ్చిన. గింత కట్టాలు రెండింటికి £1.20 అండి, అంటే 120 రూపాయలు ఇండియన్ మనీలో. ఓకే, ఇది cheap, English is cheap compare to Indian money. Okay, ఒక్క నిమిషం ఆగండి. ఎంత పొడుగున్నది చూడు ఈడ, ఎంత పొడుగుడదు బీరకాయ, ఎంత పొడుగుడదు. ఈ 15 కలిపి ఈ 15 కలిపి పౌండ్కి ఇచ్చిండు. ఓకే, కూర కూడా చేసుకుని మామూలుగా చపాతీలకు మా అమ్మ ఎట్లా చేసేదంటే బీరకాయ అయినా పొట్లకాయ అయినా ఈ చెక్కపప్పు చేసేది. చెక్కపప్పు అంటే ఏమంటారంటే ఈ పెసరపప్పు ఉంటుంది కదా, ముందు నానబెట్టి పెసరపప్పు వేసి ఆకుకూర వేసి ఏమో బీరకాయతో వండేది. దీంతో ఏమో ఉట్టిదే చెక్కపప్పుతో చేసేది. ఒక్కొక్కసారి మామూలుగా ఉట్టి కూర చేసేది, మస్తు ఉంటుంది, చాలా బాగుంటుంది. కానీ హెల్త్కి కూడా మంచిది. ఇది చూడు ఎట్లుందో, పాములాగానే ఉంది. ఇది ఒకటి. మామూలుగానైతే కొనాలంటే ఎంతనా చెప్పనా మీకు? ఇటుండే పక్కకు, తర్వాత చెప్తాను ఈ సంగతి. ఇది మొత్తం ఈ రెండు కలిపి బుడ్డీసు ఎంతనంటే 1 పౌండ్ అంటే ₹100. మామూలుగానైతే 699 per kg. Okay, అంటే ఆ లెక్కన ఈ రెండు అట్లీస్ట్ ఒక 3 పౌండ్స్ 3 పౌండ్ 15 పడుతుంది, ఈజీగా పడుతుంది బయట కొంటే. అంటే విడిగా కొంటే. వీడు బౌల్లో పెట్టి అమ్ముతాడు. సో మనము టాంగా వేస్తాం కదా, పట్టుకుంటాం కదా, ఆ టాంగాలు వేసే దాంట్లో త్రాసులో పట్టేస్తాం కదా, అట్లాంటి బౌల్స్ ఉంటాయి, చిన్న చిన్న బౌళ్ళు, అంటే చిన్న చిన్న బేసిన్స్ ఉంటాయి. ఆ బేసిన్లలో పెట్టి పెట్టుతాడు అన్నట్టు 1 పౌండ్కు. సో ఈ 1 పౌండ్కు వచ్చినాయండి అని ఈ మధ్య పెడుతుండండి. ఒక 2-3 మంత్స్ అవుతున్నట్టుంది. ఇదివరకు ఇట్లా అమ్మకపోయేది, ఎందుకంటే జనాలు అఫోర్డబిలిటీ లేదే అనుకుంటున్నా, మరి బిజినెస్ వస్తలేదో ఏమో తగ్గించిండు. మామూలుగానైతే మీరు విడివిడిగా కొనాలంటే మాత్రం 699 అంటే అరౌండ్ 700 రూపాయలకి కేజీ పొట్లకాయ. ఓకేనా? వంకాయ కూడా అంతే సేమ్ 900 రూపాయలు కేజీ. ఇవి 700 రూపాయలు. ఓ 10 ఉంటాయేమో. యా, పౌండ్ పెట్టి ఈ మధ్య పెడుతుండు ఇట్లా, ఇదివరకు అయితే అంత పే చేసుకొని వచ్చేది. ఓ 10 ఉంటాయేమో. యా, పౌండ్ పెట్టి ఈ మధ్య పెడుతుండు ఇట్లా, ఇదివరకు అమ్మకపోయేది ఇట్లా, అన్ని బయట కొనుక్కునేది, కాస్ట్ పెట్టేది ఎంత అయితే అంత పే చేసుకొని వచ్చేది. ఇది బీరకాయ, ఇది కూడా 1 పౌండ్. రెండు బీరకాయలు ఉంటాయి దీంట్లో, అంతే రెండు కలిపి 1 పౌండ్ పెట్టింది. థింగ్ ఏంటంటే ఎమ్మటే చేసి ఇక కూరగాయలు ఎమ్మటెమ్మటే కోసేసి నేనేం చేస్తా అంటే కొన్ని ఫ్రిడ్జ్లల్లో ఎయిర్ టైట్ కంటైనర్లలో పెట్టి పెట్టుకుంటా, కొన్నేమో ఫ్రీజర్లో పడేస్తా కోసేసి. ఇంకా అట్లయితే ఎప్పుడంటే కావాలనుకుంటే బ్యాగ్ దోసకాయ పెట్టట్లే ఈ మధ్య, అసలు దోసకాయలు పెట్టడు, ఎందుకంటే చాలా కాస్ట్లీ ఉంటాయని దోసకాయలు పెట్టట్లేదు. దోసకాయ వచ్చి ఎంత అనుకుంటారు? 900 పౌండ్స్ అంటే అరౌండ్ 899 అంటే
ఇంకా
అదే 900 రూపాయలండి పర్ కేజీ. బట్ ఇది యాక్చువల్గా పౌండ్కు ఒకటి పెట్టిండు, అలా బౌల్లో పెట్టిండు. ఒకడు ఢిల్లీ వాడు ఉన్నాడు, మంచోడు పాపం, చాలా చీపర్ పెడతాడు. నేను పోతే సిస్టర్ సిస్టర్ అని మంచిగా మాట్లాడతాడు, మంచిగా ఇస్తాడు. మా ఆయన ఉన్నప్పుడు కానీ ఇది అందరితో కలుపుకుంటావు, అందరితో ముచ్చట్లు పెడతావంటే ఎవరితోటి ఎప్పుడు అవసరం ఉంటుందో మనకు తెలియదు కదా. అన్న అట్లా అందరితో మంచిగా కలిసి ఉండాలి. ఎప్పుడు చూడు సోదిగా ఒక్కళ్ళమే ఉంటే ఏముండదు లైఫ్. అది సంగతి. ఓకేనా? ఇప్పుడు పండ్ల గోల చూద్దాం. స్ట్రాబెర్రీసు ఎన్ని గ్రామ్స్ ఇవి? మామూలుగా నేను యాక్చువల్గా ఓపెన్ మార్కెట్లో కొంటా అండి. నేను కొంతమంది ఏదో పెద్ద షో ఆఫ్లకు కాస్ట్కోలకు పోయినాము మేము, టెస్కోలకు పోయినాము, మేము ఇక్కడికి పోయినాము అక్కడికి పోయినాము అని సూపర్ మార్కెట్లలో చూపించుకుంటారు. అది ఇల్లీగల్ యాక్చువల్గా. ఎందుకంటే ఒకళ్ళని కానీ వేరే వాళ్ళ మార్కెట్ ఏది కానీ పర్మిషను are without permission చూపించకూడదు, అది ఇల్లీగల్. అది ఏంటంటే యూనివర్సల్ లాకి ఎగైనెస్ట్ ఉంటుంది. కాబట్టి నేను చూపియను అట్లా, నాకు నచ్చదు అది. ఎందుకంటే నేను పాపకర్మ ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇంతవరకు చేయలేదు, చెయ్యను, కాబట్టి నాకు ఇష్టం ఉండదు చూపించడం. ఎనీవే, సో వాటికంటే మీకు రైతు బజార్కు పోయి చూడుర్రి, చీపర్ ప్రైజులు వస్తాయి, ఫ్రెష్ వెజిటేబుల్స్ వాళ్ళు పంట పంట కోసిస్తారు. ఇప్పుడు ఈ చూడుర్రి ఏమంటారు, పాలకూర చూపించిన కదా మీకు, చూడు అంత మట్టి మట్టి ఉంటుంది. ఎందుకంటే అప్పటికప్పుడు పీకి అమ్ముతారు వాళ్ళు, ఫ్రెష్గా ఉంటాయి, చీపర్ ఉంటాయి. అదే నువ్వు పెద్ద పెద్ద షాప్లలో పో 6 పౌండ్లు 7 పౌండ్లు నువ్వు పెట్టొచ్చు, క్వాలిటీ ఇంత మంచి క్వాలిటీ ఉండదు. వాళ్ళు ఒక 2-3 వీక్స్ ఎక్కువ పెడతారు వాళ్ళు. So what is the point? అందుకని నేను ఎప్పుడు ఓపెన్ మార్కెట్లో కొంటా. ఓపెన్ మార్కెట్ అంటే ఈ రైతు బజార్ లాగా అనమాట. ఈ రెండు కలిపి 1 పౌండ్ అండి. అరౌండ్ 300 గ్రామ్స్ ఉంటాయి ఈజీగా, 400 గ్రామ్స్ ఉంటాయి ఈజీగా ఒక్కొక్కటి ప్రూనెంట్. ఓకే, బాదామి అంటే what is that called, Banganapalli మామిడి పళ్ళు అమ్మేది. అవి సేమ్ సైజు సేమ్ బాక్స్ 4 వచ్చి 8-9 పౌండ్స్ అండి. 9 పౌండ్స్ అంటే 900 రూపాయలు. ఓకే, ఇవి హనీ మ్యాంగో అమ్ముతున్నాడు ఇప్పుడు £6.50కి ఇచ్చిండు బాక్సు ఇక్కడ మా ప్లేస్లో. అదే లండన్లో అయితే ఇంకెక్కువ ఉంటుండొచ్చు, ఇంకెక్కువ ఉంటుండొచ్చు. 20 టమాటాలు ఉన్నాయండి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. 20 టమాటాలు 1 పౌండ్ రైతు బజార్లో. 20 టమాటాలు 1 పౌండ్ రైతు బజార్లో. ఓకే, మీకు ఇక్కడ పండ్ల ధరలు ఇవి ఎట్లుంటాయి అండ్ ఇండియన్ వెజిటేబుల్స్ ఎంత పిరం ఉంటాయో చెప్దామని చూపిస్తున్నా ఈ వీడియో, అంతే. ఓకే, షో ఆఫ్కి కాదు. ఓకే అండి.
హాయ్ అండి, నేను యాక్చువల్గా మీకు కూరగాయలు చూపించిన కదా పిరముంట ఇక్కడ అని, బయట కొన్నవి. ఇంట్లో ఏమేమి పండిస్తున్నానో చెప్దామని నేను తీస్తున్నా ఈ వీడియో. ఓకే, చూపిస్తా ఒక్కొక్కటి బయట చూడండి. ఎందుకంటే ఇవాళ సండే కదా, అందుకని కొంచెం రష్ ఎక్కువ తక్కువ ఉంటుంది ఆ రోడ్డు మీద, కాబట్టి కొంచెం సౌండ్ వస్తుంది లైట్గా, ఎక్కువ ఏముండదు ఈరోజు ట్రాఫిక్, అందుకనే తీస్తున్నా ఇది. ఓకే, క్విక్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. Small balcony garden. ఇక్కడ వచ్చి నేను ఇట్లా సెట్ చేసిన అండి. కింద 2 షూ ర్యాక్స్ ఉంటాయి కదా వుడెన్వి, అవి కొన్నాను. కొని వాటి మీద తొట్లు పెట్టినాను. ఇది వచ్చేమో బచ్చల కూర, ఇది వచ్చి కొత్తిమీర. సరిగా రాలే ఈసారి, ఎందుకంటే ఈసారి విండీగా ఉంది, బాగాలేదు వెదరు ఈ ఇయర్. అసలు చండాలంగా అంటే చండాలంగా చల్లగా ఉంది, అస్సలు బాగా. ఇది దీంట్లో స్ట్రాబెర్రీస్ పెట్టినా అండి, ఒకటి వచ్చింది, ఇంకొకటి ఇక్కడ వస్తుంది, ఇంకోటి ఇక్కడ వస్తుంది. ఇవి ఆవాలు పెద్దగా అయితే ఎట్లుంటుంది అనేది మీకు చూపించడం కోసమనే 2 గింజలు వేసిన. ఆవాలు పెద్దగా అయినాయి. యాక్చువల్గా నేను క్లోవ్స్ పెట్టిన దీంట్లో. ఇగో ఇక్కడ వస్తున్నది చూడండి ఒకటి. క్లోవ్స్ అంటే తెలుసుగా, లవంగాలు ఒకటి వస్తుంది. సో ఏం లేదు, జస్ట్ ఇట్లా పెట్టాలంతే. ఇటు సైడు వీటిలలో ఏం పెట్టలేదు ఇంకా, ఎందుకంటే ఈ ఇయర్ ఇంకా అయిపోయింది, సరిగా రాలా. ఇది హార్వెస్ట్ చేసినాను గంగవల్లి కూర. సో ఇంకా మళ్ళీ సీడ్స్ వేసిన ఈసారి, మోస్ట్ ప్రాబబ్లీ వస్తూనే వచ్చినాయి, లేకపోతే నెక్స్ట్ ఇయర్ ఇంకా అంతే. ఈ ఇయర్కి ఇంతే క్రాప్, మళ్ళీ ఇంకొకసారి హార్వెస్ట్ చేయాల్సి వస్తుంది అండ్ that's it. ఇటు వస్తే మింట్, పుదీనా, ఓన్లీ బగారా అన్నంలోకి యూజ్ చేస్తా అంతే, నేను మామూలుగా పుదీనా వాడను ఎక్కువ. ఇది దవనం అండి. దవనము లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మొత్తము లక్ష్మీదేవికి పెట్టేసిన. సో అంత బాగుంగా కొంచెం గిత్తత మిగిలింది, మిగతా అన్ని ఎండిపోతే పడేసిన. సీడ్స్ ఆర్డర్ చేసిన కానీ రాలేదు ఇంకా. దవనం ఇది రోజ్ హెయిర్ ఆయిల్ కోసం అని పెంచుతున్నాను. సమ్ టైమ్స్ ఇండియన్ కాకుండా ఇంగ్లీషు కుకింగ్లో వాడతాను అనమాట. ఓకే, ఇది తోటకూర. ఓకే, ఇవి బాస్కెట్స్ £1.50కి పౌండ్ షాప్లో వచ్చినాయి. వాటికి సువ్వ కాల్చి వాటికి సుక్కు పెట్టిన అన్నట్టు, పెడితే బొక్కలు అయినాయి. ఆ బొక్కల నుంచి దారం తీసి కట్టిన వెనక. అదొక టిప్పు మీకు కావాలనుకుంటే చీపర్ ప్రైస్లో తొట్లు వస్తాయి. ఓకే, ప్లాస్టిక్వి. ఇది తోటకూర ఇంకా పెరగలే ఈసారి, సరిగా పెరుగుతుంది ఇప్పుడిప్పుడే. చాలా రోజులు అవుతుంది వేసి కూడా, నెల దాటింది, కానీ వెదర్ బాగాలేక ఇట్లా అయింది. దిష్టి పెట్టకూరి. ఇది కొత్తిమీర. నేను జస్ట్ మళ్ళీ అది పెరిగేదాకా, తొట్ల పెరిగేదాకా ఇది ఎక్స్రే వేసుకున్నాను. ఇవి గార్లిక్ చైవ్స్. సవర్ క్రీమ్ అంటే మీగడతోటి కలిపి మామూలుగా పిజ్జాలకు తినటానికని పెంచుతున్నా. ఇది యాక్చువల్గా శాండ్విచ్లకు పెడతానికి ఐస్బర్గ్ లెట్యూస్ అండి. ఇది ఒక చెట్టు, ఇది ఇంకో చెట్టు ఇక్కడ ఉంది. బుడ్డీస్ చూసారా? ఓకే, ఇది వచ్చి మన ఆవాలు. ఓకే, ఒకసారి నేను హార్వెస్ట్ చేసిన, ఆల్రెడీ అయిపోయింది. మళ్ళీ ఇది సెకండ్ టైం మళ్ళీ సీడ్స్ వేసిన. ఇదేమో మెంతులు. ఇది ఆవాలు, ఇది ఐస్బర్గ్ లెట్యూస్, ఇది గార్లిక్ చైవ్స్ ఇటు సైడ్. ఇంకా అంతే అండి. ఇటు కిందికి వస్తే ఈ తొట్లలో ఏం పెట్టలేదు ఈసారి, ఎందుకంటే క్రాప్ సరిగా లేదు, బాగా చల్లగా ఉంది వెదరు. ఈ డబ్బా యాక్చువల్గా పెయింట్, బయట పెయింట్ వేసినప్పుడు వచ్చింది. దీంట్లో కాంపోస్ట్ పెట్టిన, చూపిస్తాను. ఇంకా అంతే అండి. Okay, bye.